రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో 15 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారని లెక్కలు చెబుతున్నాయి. స్త్రీశక్తి పథకం అమల్లోకి వస్తే ఈ సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ పథకం అమల్లోకి అనేక సవాళ్లు ఎదురవుతాయని, భద్రతా పరంగా అవసరమైన చర్యలు తీసుకోకపోతే సమస్యలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఎదురయ్యే ఇబ్బందులను పరిగణలోకి తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే కర్ణాటకలో సీట్ల కోసం మహిళల జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటున్న సందర్భాలున్నాయి. తెలంగాణలో అయితే బస్సులు తక్కువ కావడంతో ఫుట్ బోర్డుపై ప్రమాదకర రీతిలో ప్రయాణిస్తున్న ఘటనలు ఉన్నాయి. మహిళలు ఒక్కొక్కసారి చంటి పిల్లలతో ఎక్కుతుంటారు. అలాగే వృద్ధులు ప్రయాణం చేస్తుంటారు. వీరందరికీ తగిన భద్రత కల్పించాలని సీనియర్లు కోరుతున్నారు. బస్సుల దగ్గర ఎప్పటికప్పుడు విపరీతమైన రద్దీని కంట్రోల్ చేసే సిబ్బంది కావాలి. ఎప్పటిలాగే సంతలా ఎక్కించుకొని ముందుకు వెళ్లడం సాధ్యం కాదని అంటున్నారు. అన్నిటికీ మించి ఫుట్పాత్లపై ప్రయాణాలు ఆపాలి. ముఖ్యంగా డ్రైవర్ చుట్టూ జనం లేకుండా చూడాలి. నాన్ స్టాప్ టికెట్ కౌంటర్ల లాగే అన్ని ప్రాంతాలకి కౌంటర్లు ఏర్పాట్లు చేస్తే ఏ గొడవ ఉండదని అంటున్నారు. అలా చేస్తే ఎవరి బస్ టికెట్ వారు తీసుకొని వెళ్లి వాళ్ళ సీట్లలో కూర్చుంటారు. నిలుచొని వెళ్లే ఓపిక ఉన్నవారు స్టాండింగ్ టికెట్ తీసుకువెళ్తారు. ఇలా ఒక 60 టికెట్లు ఇచ్చాక కౌంటర్ క్లోజ్ చేస్తే అందరూ తమ గమ్యస్థానాలకి ప్రశాంతంగా చేరుతారని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు.